ఎవరు చెప్పినా నీకు మతం అని? రాకూడదు. రాకూడదు ఊర్లోకి. రాకూడదంటే మళ్ళీ నువ్వు అంటావు. ఎవరు చెప్పినా నీకు మతం అని?
రాకూడదు, రాయరు. సరేలే, నా అంత కోపం కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మేమే ఏదో దొంగతనం చేస్తున్నాము, లంచతనం చేయడం, మోసం చేయడం అన్నాం లేదు. దేవుని మాటలు చెప్తున్నాం.
దానికంటే ఎక్కువ ఇది దొంగతనం, లంచతనం కంటే ఘోరం హిందువుల్ని దీంట్లో చేర్పించుకోవడం అంటే.
ఏంటికి అవుతుందన్నా? ఇప్పుడు ఎవరైనా కానీ ఎవరి మతాన్నన్నా ప్రకటించుకునే హక్కు, స్వేచ్ఛ ఉంది.
యాడుంది? ఎవరికి చెప్పినా నీకు స్వేచ్ఛ ఉంది ఇది పంచమని?
నువ్వు చదువుకో, ఆర్టికల్ కావాలంటే నువ్వు ఆన్లైన్లో ఓపెన్ చేసి చూడు, ఆర్టికల్ 16 నుంచి 18 వరకు చదువుకో.
యాది చూపి, ఏ ఆర్టికల్ ఉందో ఉందని అట్లా చూపి ఏముందో.
మేము ఏ దేవుణ్ణి కానీ ఎవరిని కించపరచడం లేదు, కేవలం మేము దేవుని మాటలు ప్రకటిస్తున్నాం. తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు, అంతే కదా.
అవసరం లేదు, ముందు బయటికి పో, ఆ ఊరు బయటికి పోయి మాట్లాడు ముందు. బయటికి వాడివా
రానిరు.
సరేలేనా,
అయ్యో పా, బయటికి పో ముందు, ఊరు బయటికి పోయి మాట్లాడు.
వెళ్తాను లేదు, దాని ఉంది. ఇప్పుడు మిమ్మల్ని మా ఇబ్బంది పెట్టాలనేది కాదు, గొడవ పెట్టాల్సిన అవసరం నాకు లేదు. సరే, మనం దేవుని ప్రేమను బట్టి దేవుని ప్రేమ గురించి సువార్త ప్రకటిస్తున్నాం అంతే.
యా వార్త వద్దు, ముందు బయటికి పోయి మాట్లాడు. బయటికి పో.
రానిరు, పో.
సరే సరే
ఇంకా మా నాయన పిల్లనాయలు అంటున్నారు, వస్తే ఊరికి కొడతారు, పో ఇటు పో.
వద్దు పో, నా మాట పో. పో, వద్దు పో.
సరేలేనా, మీకు ఇష్టం లేకపోతే నేను కానీ మిమ్మల్ని బలవంతంగా ఏం చేస్తానులే కానీ
ఇష్టం కాదు,
మాకు ఇష్టం కాదు, నువ్వు ముందు ఊర్లోకి రాకూడదు.
సర్లే, వెళ్ళు.
ఊర్లోకి రావాలంటే పర్మిషన్ తీసుకొని రాపో పోయి.
రానిరు.
ఎవరు కాడ తీసుకోవాలన్నా పర్మిషన్.
సర్పంచ్, ఎంఆర్ఓ, ఎండిఓ వాళ్ళతో తీసుకొచ్చుకోపు పోయి.
సరే సరే.
నీకు ఆర్టికల్ ఉందంటావు కదా, వాళ్ళతో తెచ్చుకో.
నువ్వు అడుగుతుంటే రూల్స్ అన్నా కానీ మనమే వాదించుకోవడానికి ఏం లేదన్నమాట.
లేకుంటే ఎస్ఐఓ, సిఐఓ మళ్ళా ఇంకా ఉన్నారు ఎవరన్నా? ఎంతమంది వచ్చారు? ఏమిట్లో వచ్చారు?
బండి
పోండి, ఇట్లే ఉంది. లోపలికి వస్తే బాగుండదు ఇంకా.
సరేలేనా, పోయిస్తాం.
సరే,
చదువుకోండి మీరేనా ఖాళీ.
అవసరం లేదు పో.
వద్దు వద్దు, మళ్ళీ మాకు పేరుతో నువ్వు మళ్ళీ మాకు
మళ్ళా నువ్వు చదువుకోవడానికి మళ్ళా
నువ్వు ఖాళీ ఉన్నప్పుడు చదువుకుంటావని అడుగుతున్నాను.
ఎవరు?
యా వద్దు, మాకు వద్దు.
అవసరం లేదు పో.
సరే సరే.